ఏంటి మీకు తెల్లబట్ట అవుతుందా? రుతుస్రావం ఎక్కువ అవుతుందా? డేట్కి ఒక వారం ముందే డేట్ వచ్చేస్తుందా? మీకు సరిగ్గా రాని నెలసరితో ప్రెగ్నెంట్ అందడం లేదా? అయితే వీటన్నింటి సమస్యలకి ఒకే ఒక్క చిటికెలో చెక్ పెట్టేయండి. హలో అండి, నమస్కారం. నేను మీ దేవిని. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. అమ్మ ఈ సృష్టిలో వెలకట్టలేనిది ఏమైనా ఉంది అంటే అది అమ్మ అనే పిలుపు. ఎంత డబ్బు ఉన్నా లేకపోయినా అమ్మ అనే పిలుపు లేకపోతే ఆ ఇంటి ఇల్లాలకి ఎంత బాధాకరం. నెలసరి సరిగ్గా రాకపోయినా, డేటుకి ముందే డేట్స్ వస్తున్నా, బ్లీడింగ్ ఎక్కువవుతున్నా, వైట్ డిశ్చార్జ్ అవుతున్నా నేను చెప్పే ఈ సింపుల్ రెమెడీస్ని మీరు ట్రై చేసి మీ కలలను సహకారం చేసుకోండి. పైన చెప్పిన ప్రాబ్లంకి ఈ టిప్స్ కొంతవరకు సహాయపడతాయి. ప్లేట్ తీసుకొని దానిలో మీ దగ్గర ఉండే బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి పొడి పిండి అయినా పర్వాలేదు, తడిపిండి అయినా పర్వాలేదు. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు దానిలో వేసామా లేదా అన్నట్లు సాల్ట్ వేయండి. ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. ఒకసారి అన్నీ కలిసేటట్లు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక ముద్దలా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. దీనిని ఆవిరి పట్టించాలి కాబట్టి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో కొంచెం వాటర్ పోసి దానిలో కుడుము ప్లేట్ పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా లేదంటే మీకు నచ్చినట్లు వేసుకోండి. నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసి కలపడం వలన పిండి జారిపోతుంది. పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు అయిపోయింది. ఇది మూత తీసి ఉడికించుకున్న బియ్యం పిండి పిట్టు మంచిగా ఉడికిందా లేదా చూసుకుందాం. ఇలా చేతితో తాకితే వేలికి పిండి అంటుకోకపోతే మంచిగా ఉడికిపోయినట్లే. ఈ బియ్యం పిండి పిట్టుని డేటు ఉన్న వారం ముందు రోజుల నుండి తినాలి. ఇలా తినటం వలన డేట్లు టైంకి వస్తాయి, ఋతుస్రావం తగ్గుతుంది, నడుముకి బలానికి బాగా పనిచేస్తుంది. పిల్లలకి కూడా పెట్టవచ్చు. ఒకవేళ మీరు పచ్చిగా తినలేరు అనుకుంటే నువ్వుల నూనెతో కూడా తినవచ్చు. ఇప్పుడు రెండవ చిట్కా చూసేద్దాం. ఇవి రావి ఆకులు. వీటిని మీరు ఉపయోగించడానికి శనివారం మాత్రమే చెట్టు నుంచి ఆకులను తీయాలి. ఈ విషయం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా వీటిని శుభ్రంగా కడిగి తీసుకుందాం. వీటిని శుభ్రం చేసిన తరువాత ఒక గిన్నె తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీటిలో ఒక గ్లాస్ వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత గిన్నెని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీనిని ఒక పది నిమిషాలు మరిగించుకోవాలి. ఈ రావి ఆకు డికాషన్ కూడా డేట్లు కరెక్ట్గా రావడానికి సహాయపడుతుంది. ఒకవేళ మీకు డేట్ కాకపోయినా పండగల టైంకి డేట్లు వచ్చేస్తాయేమో అన్న టెన్షన్ ఉన్నటప్పుడు కూడా దీనిని త్రాగవచ్చు. రావి ఆకు డికాషన్ త్రాగటానికి మీరు ట్రై చేయండి. అంతేగాని డేట్ రాకుండా ఉండటానికి ఎలాంటి మెడిసిన్ తీసుకోవద్దు. ప్రకృతి మనకి చాలా ఇచ్చింది, అందులో ఇవి రెండు. పైగా పెద్దగా ఖర్చు ఉండదు. మనకి ఇంట్లోనే బయట దొరికేటటువంటి వాటిని ఉపయోగించి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. ఈ డికాషన్ని చల్లారిన తర్వాత త్రాగండి. దీనిలో పంచదార కానీ బెల్లం కానీ హనీ కానీ ఏమీ వేసుకోవద్దు. ముందు చెప్పిన బియ్యం పిండి పిట్టు, ఇప్పుడు చెప్పిన రావి ఆకు డికాషన్ని డేట్లకి ముందు తినండి, త్రాగండి. రెండూ ఒకేసారి చేయాలని లేదు, మీకు రెండిట్లో ఏది నచ్చితే అది ముందు చేయండి. ఇవి తింటూ త్రాగుతూ వీడియోలో ముందుగా చెప్పినటువంటి సమస్యలను అరికట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ డికాషన్ని పరగడుపున మాత్రమే త్రాగండి.